Good morning friends. Sankranti పండుగ రోజే మా ఇంట్లో విషాదం అనుకోవచ్చు. మా ఫ్రెండ్స్కి ఎట్లా చెప్పాలో ఏమో తెలుసా? తెలిసిందా? మా అమ్మ నిద్రలో నిద్రలోనే చెప్పింది పిచ్చమ్మమ్మ చచ్చిపోయిందని. మా ఫ్రెండ్స్కి తెలియదు. మా ఫ్రెండ్స్తో బాగా ఆడుకునేది. మా ఫ్రెండ్స్ ఎలా తీసుకునేదో ఏంటో ఏం అర్థం కావట్లేదు. నాకేమని చెప్పాలో ఏంటో ఇప్పుడు వెళ్ళి చెప్దాము అనుకుంటున్నా. లేసేదాకా ఉండొచ్చు కానీ మరి ఇక్కడే ఉంచుతారో తీసుకెళ్తారో తెలియదు. అందుకని పట్టుకో నేను చెప్తాను. లేచింది కానీ పూర్తిగా లేవలే మంచం నుంచి. ఏమని చెప్పి తీసుకురాను?
అక్కడికి వెళ్దాం రా అని చెప్పి తీసుకెళ్ళు.
పిచ్చమ్మ దగ్గరికి వెళ్దాం.
చూసారు ఇంతకుముందు వీడియోలో కూడా ఆవిడ చనిపోయింది.
పొద్దున సాయంత్రం రాత్రి ఏముండదు, ఇద్దరు మంచిగా ఆడుతూ ఉంటారు. అసలు సడన్గా అట్లా అయిపోవడం.
ఖచ్చితంగా కామెంట్ చేయండి.
పండుకునేది ముందు అట్లనే ఉంటారు. ఇక సపరేట్ విజయవాడ రారా పిచ్చమ్మమ్మ? మీ దోస్తానానికి తెల్లారిందా అంటన్నా. ఇక
పిచ్చమ్మమ్మకి ఒక డెబ్బై ఏళ్ళ పైనే ఉంటాయండి. డెబ్బై సంవత్సరాలు ఆవిడైనా కూడా ప్రిన్సీతో చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రిన్సీని ఒక మాట అన్నా అసలు ఊరుకోదనమాట. పిల్లల్ని కొట్టొద్దు తిట్టొద్దు ఆమె దృష్టిలో. మా పిల్లల్ని కాదు వేరే ఏ పిల్లలనైనా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మంచిగా ఆడిపిస్తుంది, ఆడుకుంటుంది వాళ్ళతోని. ప్రిన్సీతో అటాచ్మెంట్ ఎక్కువ అనమాట. నేను ఒక సమ్మర్లో ఒక ట్వంటీ డేస్ ఏమో ప్రిన్సీని మా అమ్మ దగ్గర వదిలినప్పుడు అప్పుడు ఒక చాలా వరకు ప్రిన్సీని ఆవిడే చూసుకుందనమాట. అంత బాండింగ్ ఉంది కదా, ఆ విషయం ప్రిన్సీకి చెప్తే ఎలా తీసుకుంటుంది ఏంటో అన్న టెన్షన్ ఉంది. ఎందుకంటే మా ఇంట్లో కోడి పిల్లలు ఒకసారి పిచ్చుక అవి చనిపోయినప్పుడే ప్రిన్సీ చాలా అంటే చాలా ఏడ్చింది. మరి ఇది ఎలా తీసుకుంటుంది ఏంటో అని చాలా భయం వేసింది మాకు. కానీ ఆమెకి ఆమె స్టోరీస్ చూస్తూ ఉంది కదా, ఈ మధ్య ఫోన్లు చూస్తూ ఉన్నారు కదా, సో పిల్లలకి అర్థమయ్యేలాగా ప్రతి ఒక్కరు ఇట్లా పుట్టినప్పుడు చచ్చిపోతారు కదమ్మా, నీకు తెలుసు కదా, ఇట్లా వీళ్ళు చచ్చిపోయిన వాళ్ళంతా ఎక్కడికి వెళ్తారు తెలుసా, దేవుడి దగ్గరికి వెళ్తారు. అలా వెళ్ళినప్పుడు మనం అసలు ఎవ్వరం ఏడవకూడదు, ఏడిస్తే వాళ్ళకి ఇంకా బాధ అవుతుంది, దేవుడు ఇట్లా వాళ్ళని శిక్షిస్తాడు అది ఇదని ఏదో నాకు తెలిసినట్టుగా నేను చెప్పానండి. అంటే కొంతగా కొంత అబద్ధమైనా కూడా నా కూతుర్ని ఓదార్చడం కోసం ఓదార్చడం కోసం కొంచెం ఆమెను గట్టి చేయడం కోసం అలా చెప్పుకుంటూ వచ్చాను. పిచ్చమ్మమ్మకి కొంచెం బాగలేదు ఆరోగ్యం, అందుకని దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది, చచ్చిపోయిందమ్మ, ఏడవద్దు అని చెప్పేసి చెప్పాను. ఇంకా ఆమె నిద్ర మత్తులో ఉంది కదా, అంత ఎక్కువగా ఏం రియాక్ట్ అవ్వలేదు. పోనీలే ఆ మాట అన్న చెవున పడింది, నిదానంగా తెలుస్తూ ఉంటుందిలే అనుకున్నాను.
తెలుసు.
ఇంకా ఆమెకైతే పోనీ వేసేసి ఆమెని కొంచెం గట్టి చేసి బ్రష్ చేయించేసి పాలైతే తాగిపించాను అనమాట. కానీ మాకు ఎదురుగానేనండి, మా అంటే ఒక ఇరవై అడుగుల దూరంలో ఉంటారు అంతే. ఇంకా అక్కడి నుంచి వెళ్ళి పెద్ద పెద్ద పల్లెటూరు అంటే చిన్నగా ఏడవరండి, మన శోకండాలు పెట్టేసి గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటారనమాట. అది విన్నప్పుడల్లా భయపడతా ఉంది ప్రిన్స్ అమ్మ. ఇంకా అక్కడికి తీసుకెళ్ళింది మా అమ్మ, ఒకసారి చూద్దురా అమ్మ, చివరి చూపు చూద్దురా అమ్మ అని చెప్పేసి తీసుకుని వెళ్ళింది. మా నాన్న మటన్ తీసుకొచ్చాడు. ఇంకా అవి కూడా అన్నీ ఎక్కడి ఎక్కడ ఉన్నాయి, అసలు పండగలాగే లేదు. పొద్దున్న లేసి ముగ్గులు వేస్తుండగా జరిగింది. అసలు ఏమైందంటే పొద్దున్నే లేసిందంట, చక్కగా అంతా ఊడ్చుకుంది, కల్లాపు జల్లుకుంది, చాయ్ పెట్టుకుంది, బియ్యం కూడా గిన్నెలో పోసి పెట్టుకుంది. మొహం కడుగుతూ కడుగుతూ అలాగే కుప్పకూలిపోయిందంట. ఇంకా అలా డాక్టర్ని తీసుకొచ్చేసి కాలు చేతులు రుద్ది ఒక సెలైన్ పెట్టేలోపే ఊపిరిపోయింది. ఇంకా డాక్టర్ లేదమ్మా అని చెప్పేసి చెప్పారంట. అసలు చాలా అంటే చాలా బాధేసింది, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందనమాట. ఇంకా ముగ్గులు అలా వేస్తున్నారు, ఇంకా ఆ విషయం విన్నారనమాట. విన చెప్పారు, తెలిసింది మాకు. ఇంకా ప్రిన్స్ని డైవర్ట్ చేయడం కోసం ఆమెకు ముగ్గులు ఇవ్వడం, డబ్బులు ఇచ్చి కొట్టుకు పంపించడం, ఆ పనిలో ఈ పనిలో పెట్టడం అట్లా చేస్తూ ఉన్నాను. ఏమో అండి, నా కూతురు అయితే అసలు గట్టిగా తీసుకోలేదనమాట. ఎందుకంటే నేను ఆ పిచ్చుకలు చనిపోయినప్పుడు అప్పుడు చూశాను కదా, ఓ బెంగలాగా పెట్టేసుకునిద్ది, జ్వరం వచ్చేసిద్ది అని చెప్పేసి చాలా భయం వేసింది అనమాట. ఇంకా ఆమెను మాటలో పెట్టేసి ఆ వీడియో ఈ వీడియో చేపిస్తూ తీపిస్తూ ఆమెనైతే చాలా వరకు డైవర్ట్ చేసుకుంటూ వచ్చామన్నమాట. ఇంకా అమ్మ అయితే చాలా గ్రేట్ అండి నిజంగా.
పిచ్చమ్మ
సెవెంటీ ప్లస్ అయినా కూడా ఆవిడ ఆవిడ పని ఆవిడే చేసుకునేది, ఇంట్లో పనులన్నీ చేసుకునేది, వంట ఆవిడే చేసుకునేది, మటన్ కూడా చెప్పుకుందంట పండుగ రోజు తినడం కోసం కోసే వాళ్ళకి చెప్పిందంట, అర కేజీ మటన్ అని చెప్పి కూడా చెప్పిందంట. అంత స్ట్రా చాలా స్ట్రాంగ్ అనమాట ఆవిడ. ఆవిడ కొడుకులు నలుగురు కొడుకులు, కూతుళ్ళు లేరు ఆవిడకి. ఇంకా వాళ్ళ ఇళ్ళల్లో పని కూడా, అంటే ఇళ్ళల్లో పని అంటే జస్ట్ ఊడ్చడం తూడ్చడం పిల్లల్ని సవరియడం కానీ అంతా చేసిద్ది అనమాట. అంత స్ట్రాంగ్గా ఉన్న మనిషి ఇంకా అలా సడన్గా అయిపోయేసరికి ఎలాగో అనిపించింది. ఇంకా అక్కడికి ఛాయ్ అయితే పెట్టా నేను, ఛాయ్ తీసుకెళ్తున్నాను. మా అమ్మ అయితే అసలు ఇంట్లో ఉన్నదే లేదండి, గడికొక అడుగు అక్కడికి వెళ్తుంది, చూస్తుంది, వస్తుంది. ఇంకా ఆమెకి మా ఉండట్లేదు. ఎందుకు మా అమ్మకి అంత ఎఫెక్షన్ అంటే ఒక కన్న తల్లిలాగా చేసిందండి పిచ్చమ్మ మా అమ్మకి. మా అమ్మకి చెయ్యి ఇరిగిన విషయం మీ అందరికీ తెలుసు. ఆ టైంలో కూరలు ఎక్కువ వండుకోలేదని కొంచెం స్టాక్ ఉండేలాగా కారం పొడి కొట్టి ఇవ్వడం కానీ, మా అమ్మకి తలస్నానం చేయడంలో సహాయం చేయడం కానీ, మా అమ్మ మా నాన్న అరుచుకున్న ఇట్లా కాదు ఇట్లా అనడం కానీ, మా అమ్మ తినకుండా పనులు చేసుకుంటున్నా కూడా తిని చేసుకోవాలి ఇట్లా అట్లా అని ఎన్ని చెప్తూ అసలు ఇరవై నాలుగు గంటలు పడుకున్నప్పుడే వాళ్ళ ఇంట్లో అండి ఒక అరగంటకోసారి గంటకోసారి మా ఇంటికి వస్తానే ఉంటుంది ఆ నానమ్మ. సో చాలా అంటే చాలా బాధేసింది. మా అమ్మ అసలు తీసుకోలేకపోయింది, కన్న తల్లిలాగా చేసింది నాకు అని. అసలు ఆమెని అంటే ఏమంటారు, శవాన్ని తీసుకెళ్తారు కదండి, తీసుకెళ్ళి కాల్ చేసి వచ్చిన తర్వాత కూడా మా అమ్మకి నిద్ర కూడా పట్టలేదనమాట. ఇంకా వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఏం చెప్తాను చెప్పండి. ఆ అమ్మమ్మ కాళ్ళ కాళ్ళ మీద లేదండి అసలు, అట్లా అయిపోయిందంటే అస్సలు తీసుకోలేకపోయినాం అనమాట మేమైతే. మా అమ్మ చాలా బాధపడింది. ఇంకా నాకు కూడా నా కూతురుని అంత బాగా చూసుకున్నంత చేసింది కదా.
అస్సలు తీసుకోలేకపోయామన్నమాట. పండుగ రోజు అయితే చాలా బాధ అనిపించేసింది. అందుకే సరిగ్గా వ్లాగ్ కూడా ఏం తీయలేదు. ఇంకా ఆ కేకలకి ఆ ఏడుపులకి ప్రిన్స్ అమ్మ ఇక్కడ ఏడుస్తానే ఉంది. పొద్దంతా బాగానే ఉందండి. మధ్యాహ్నం ఇంకా ఆవిడకి స్నానం చేయడం స్టార్ట్ చేశారు. ఇంట్లో వేసిన ఆవిడని తీసుకొచ్చి బయట కూర్చోబెట్టి చేస్తున్నారు కదా. ఇంకా అక్కడి నుంచే ఏడుపు స్టార్ట్ చేస్తుంది. అలా ఏడుస్తూ ఏడుస్తూ ఇంకా ఆమె ఏమంటారు, ఆ మాట చెప్పడానికి కూడా రావట్లేదు. కాల్ చేసి వచ్చిన దాకా కూడా ఏడుస్తానే ఉందన్నమాట. ఇంకా ఆమెను ఓదార్చడమే సరిపోయింది. నేను అనుకుంటానే ఉన్నానమ్మా ఏడవదు ఏడవదు అనుకున్నాను. ఎట్నో మత్పరిచినా కానీ మళ్ళీ ఏడపడం ఏడవడం స్టార్ట్ చేసింది. చాలా బాధ వేసింది, ఆమెను కంట్రోల్ చేయలేకపోతున్నాను నేనైతే. నేను ఎందుకు చూపించట్లేదు ప్రిన్సీ ఏడ్చింది ఎందుకు పెట్టలేకపోతున్నాను, పెట్టాలనిపించింది కానీ ఛానల్కి దెబ్బ పడిద్దండి, చిన్నపిల్లల ఏడుపులు హెరాస్మెంట్ కింద వచ్చిద్ది అనమాట. అందుకని ఇంకా ఆమె ఏడ్చేది చూపించట్లేదు, ఆమె సౌండ్లు ఏం పెట్టట్లేదు. ఇంక ఇక్కడ ప్రిన్సీని ఓదారుస్తుంటే లక్కీ కూడా వచ్చేసి అలా పడుకుండిపోతుంది. ఆవిడ ఏదో ఆమెని హగ్ చేసుకుంటున్నా అన్న ఫీలింగ్లో ఉంది. ఆమెను ఓదారు ఓదారుస్తున్నా అనుకోవట్లేదు, లక్కీ తెలియదు కదా చిన్న పాప. సో ఇంకా ఆమెనైతే ఓదారుస్తూ ఉన్నాను. అందుకే అది కమ్యూనిటీ గైడ్లైన్స్ వస్తుందేమో అని చెప్పేసి ఆమె ఏడుపు చూపించలేకపోతున్నాను. కానీ చాలా ఏడుస్తుందండి ప్రిన్సీ, పాపం అనిపించింది. మా నాన్న ఎప్పుడో తీసుకురావాల్సిన సాయంత్రంకి ఎప్పుడో తేవాల్సిన గేదెల్ని కూడా ముందే తోలుకొని వచ్చేసాడు అనమాట. ఇంకా తీసుకెళ్ళిపోతారు కదా అమ్మమ్మని, సో అందుకనే ముందే తీసుకొని వచ్చాడు. మా బాప వచ్చిన తర్వాత మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేసింది. ఇంక ఈమెని కంట్రోల్ చేయడం మా వల్ల అవ్వట్లేదు అనమాట, ఏడుస్తానే ఉంది. ఏం చెప్పాలి ఏంటో ఇంకా నాకు ఏం అర్థం కావట్లేదు. చెప్పాల్సిన మాటలన్నీ చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాను. ఇంకా మళ్ళీ కొత్తగా ఏం చెప్తాము అని చెప్పేసి, ఎందుకు ఏడుస్తున్నారు వాళ్ళు అంత గట్టి గట్టిగా ఎందుకు ఏడుస్తున్నారు మమ్మీ, ఏమవుతుంది, ఒక్కసారి వెళ్దాం పదా, చూసొద్దాం పదా, అట్లా ఇట్లా అంటుంది. మళ్ళీ ఇంకా చూసిన తర్వాత ఇంకేమన్నా బెంగ వేసుకునిద్దేమని చెప్పేసి ఇంకా నేనైతే చూపించలేదనమాట. దూరం నుంచి అదిగో తీసుకెళ్ళిపోతున్నారు పిచ్చమ్మమ్మని, ఇంకా దేవుడి దగ్గరికి తీసుకెళ్ళిపోతారు అని చెప్పేసి అయితే నా కూతురికి ధైర్యం అయితే చెప్పుకున్నానండి. ఇదైతే పండుగ రోజు జరిగింది. ఇదే మా ఇంట్లో జరిగిన విషాదం. మా ఇంటి మనిషి కాకుండా కూడా మా ఇంట్లో మనిషి లాగా అనమాట.
పిచ్చమ్మమ్మ నీ దీవెనలు ఎప్పుడు మాతోనే ఉండాలి, ఎక్కడున్నా నీ ఆత్మ శాంతించాలి, మీరు కూడా తన ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకోండి friends. Thank you so much for watching. Bye.